నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Telugu Desam Janasena party కలిసికట్టుగా ఎన్నికల బరిలో దిగడం చాలా క్లియర్గా ఉన్నటువంటి పరిస్థితి. అధినేతల మధ్య సీట్ల సర్దుబాటు విషయంలో కూడా ఒక స్పష్టత ఉందని రెండు పార్టీలు మొదటి నుంచి ప్రకటిస్తూ వస్తున్నాయి. ఇదే క్రమంలో 118 స్థానాలకు సంబంధించి తెలుగుదేశం janasena పార్టీలు తమ అభ్యర్థుల ప్రకటనని చేసినటువంటి పరిస్థితి. తొలి విడతగా 118 స్థానాలపైన రెండు పార్టీలు కూడా క్లారిటీ ఇచ్చాయి. మొత్తంగా 99 నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని ప్రకటించినటువంటి పరిస్థితి.
Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
వాస్తవానికి janasena కేటగిరీలో 24 అసెంబ్లీ స్థానాలు, 3 పార్లమెంట్ స్థానాలు వెళుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే ఈ పొత్తులో భాగంగా బీజేపీ కూడా ఈ రెండు పార్టీలతో కలుస్తుంది అనేటువంటి సంకేతాలు ఉండడం, ఇంకా సీట్ల సర్దుబాటు పైన స్పష్టత రాకపోవడం, ఎన్నికల తేదీలు సమీపించేటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఈ రెండు పార్టీలు కూడా మొదటి విడతగా ఒక లిస్టుని ఫైనల్ చేసి పంపించినటువంటి పరిస్థితి. అలానే తమ జాబితాలో అన్ని సమీకరణల్ని సమతూకం పాటించడం ద్వారా, అలానే విద్యావంతులకి సమాజానికి సేవ చేసేటువంటి ఆలోచన ఉన్నవారికి మాత్రమే అవకాశాలు కల్పించామని తెలుగుదేశం janasena పార్టీ అధినేతలు ప్రకటించారు. అయితే ఇందులో వాస్తవం ఎంత, అసలు ఈ జాబితాలో ఉన్నటువంటి కీలకమైనటువంటి అంశాలు ఏంటో విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మొత్తంగా తెలుగుదేశం janasena పార్టీ కలిసి 118 నియోజకవర్గాలపైన ఒక స్పష్టత ఇచ్చింది. ఇది జాబితా పరంగా చూస్తే కనుక ప్రతి జిల్లా వారీగా ఒక క్లారిటీతో రెండు పార్టీలు కూడా ప్రస్తుతం ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేలకి తెలుగుదేశం పార్టీ ప్రాధాన్యం ఇచ్చింది. అయితే కొంతమంది సీనియర్ లీడర్లు కూడా కొంత ఇబ్బంది పడినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే అనేక దశాబ్దాలుగా పార్టీతో ముడివేసుకుని ఉన్నటువంటి నాయకులు కూడా సీట్లు కేటాయించలేనటువంటి పరిస్థితి, మొదటి లిస్టులో ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తదుపరి జాబితాల్లో వాళ్ళకి న్యాయం చేస్తాం అనేటువంటి మాట తెలుగుదేశం పార్టీ అధినేత చెబుతున్నారు. మరోవైపు janasena పార్టీ గత ఎన్నికల్లో కేవలం ఒకే ఒక్క సీటు గెలిచినప్పటికీ ఈసారి మాత్రం 24 సీట్లు ప్రస్తుతానికి తన కోటా కింద దక్కించుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఈక్వేషన్స్ ఏ విధంగా ఉన్నాయి, అలానే మొత్తం 118 సీట్లు ఇప్పుడు ఇచ్చారు. అందులో 23 మంది కొత్త వారికి అవకాశం కల్పించినటువంటి పరిస్థితి ఉంది. ఆ పరిస్థితి ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది తెలుగుదేశం janasena పార్టీ ఇచ్చినటువంటి జాబితాలో స్వరూపం. ఓవరాల్గా మనం కనుక పాయింట్ టు పాయింట్ తీస్తే మొత్తం సీట్లు 118 సీట్లు అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి. అందులో క్యాండిడేట్ లిస్ట్ మాత్రం 99 సీట్లకు మాత్రమే వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇందులో 23 మంది కొత్త వారికి ఛాన్స్ ఇచ్చారు. అంటే రెండు పార్టీలు కలుపుకుని చూస్తే కనుక 23 మంది కొత్త అభ్యర్థులు బరిలోకి దిగబోతున్నారు. అటు janasena పార్టీ నుంచి కావచ్చు, ఇటు తెలుగుదేశం పార్టీ నుంచి కావచ్చు. ఇక ఓవరాల్గా 99 మంది అభ్యర్థుల ప్రకటన జరిగింది కాబట్టి ఆ 99 మందిలో కూడా పురుష అభ్యర్థులకి 86 మందికి అవకాశం కల్పించాయి రెండు పార్టీలు. ఇక మహిళా అభ్యర్థులకు సంబంధించి 13 స్థానాలు కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ జెండర్ ఈక్వేషన్ విషయంలో కొంత ఇంకా మిగతా 57 నియోజకవర్గాలు ప్రకటన పెండింగ్లో ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడ మరికొంత సీట్లు మహిళలకు కేటాయించేటువంటి అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇక వయోపరిమితి రీత్యా చూస్తే కనుక 25 నుంచి 35 సంవత్సరాల లోపు ఉన్నవాళ్ళు ఇద్దరికి కేటాయించారు. 36 నుంచి 45 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళలో 22 మంది అభ్యర్థులు ఉన్నారు. 46 నుంచి 60 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళలో 55 మంది అభ్యర్థులు ఉన్నారు. ఇక 61 నుంచి 75 పైన 75 వరకు ఉన్నటువంటి అభ్యర్థులు చూస్తే కనుక 20 మంది ఉన్నారు. ఇది వయసు రీత్యా పాటించినటువంటి ఈక్వేషన్. ఇక చదువు రీత్యా అంటే అర్హులైనటువంటి వాళ్ళకి అవకాశాలు కల్పించామనేటువంటి మాట పదే పదే chandrababu నాయుడు చెప్పారు. అలానే రౌడీ రాజకీయాలకు దూరంగా కేసులు నేరారోపణలు లేని వారికి అవకాశాలు కల్పించడం పైన ఎక్కువ ఫోకస్ పెట్టామనేటువంటి మాట janasena పార్టీ అధినేత కూడా చెప్పినటువంటి పరిస్థితి. సో ఆ లెక్కల ప్రకారం చూస్తే ఐఏఎస్ కేటగిరీలో ఒక పర్సన్ ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి. గుంటూరు జిల్లా పరిధిలో ఆయన ఉమ్మడి గుంటూరు జిల్లా పరిధిలో బరిలో దిగారు. ప్రత్తిపాడు నుంచి పోటీ చేస్తున్నటువంటి నాయకుడు రామాంజనేయులు ఈ కేటగిరీలో ఉంటారు. ఇక పిహెచ్డి చేసినటువంటి వాళ్ళు ఇద్దరు కనిపిస్తున్నారు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినటువంటి వాళ్ళు 30 మంది కనిపిస్తున్నారు. ఎంబీబీఎస్ డాక్టర్లు కూడా ముగ్గురికి అవకాశం కల్పించినటువంటి పరిస్థితి. పట్టభద్రులైనటువంటి నాయకులు 63 మందికి ఇక్కడ చోటు కల్పించారు. మొత్తం కలిపి 99 సీట్లు ఇప్పటివరకు కేటాయించారు. 99 మంది అభ్యర్థుల ప్రకటన జరిగింది కాబట్టి దానిపైనే ఈ డేటా మొత్తం కూడా క్రోడీకరిస్తే మనకు వస్తున్నటువంటి సమాచారం. ఇక ఈ లిస్ట్లో 118 మందిలో కూడా మరొక 19 మందికి సంబంధించి janasena పార్టీ తమ అభ్యర్థిత్వాలని ఫైనల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నెల 28న జరగబోయేటువంటి ఉమ్మడి బహిరంగ సభ తర్వాత ఈ జాబితా పైన రెండు పార్టీలు కూడా ఫోకస్ పెడతాయి. ఇక తెలుగుదేశం పార్టీ బీజేపీ ఈ కూటమిలో చేరేటువంటి ఆవశ్యకత, కూటమిలో చేరబోయేటువంటి సమయాన్ని బట్టి ఒక నిర్ణయం తీసుకోవాలనేటువంటి ఆలోచనతో ఉంది. పెండింగ్లో ఉన్నటువంటి 57 నియోజకవర్గాలను కూడా వీలైనంత వేగంగా స్క్రూటినీ చేయడం ద్వారా, ప్రజాభిప్రాయ సేకరణ ద్వారా, ఎందుకంటే ఈ అభ్యర్థులను ఖరారు చేసేటువంటి క్రమంలో సుమారు కోటి మంది ప్రజల నుంచి అభిప్రాయాలు సేకరించినట్టుగా తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడు ప్రకటించినటువంటి పరిస్థితి. వివిధ మార్గాల ద్వారా ఆన్లైన్ కావచ్చు, ఐవీఆర్ కావచ్చు, అలాగే ఫోన్ కాల్స్ ద్వారా కానీ మొత్తంగా గ్రౌండ్ రిపోర్ట్స్ సేకరించి వారికి ఉన్నటువంటి క్షేత్రస్థాయి నివేదికలు వారికి ఎంత అనుకూలంగా ఉన్నాయో పరిశీలించిన తర్వాతే ఈ అభ్యర్థుల ఎంపిక జరిగిందని chandrababu నాయుడు చెప్తున్నారు. సో ఆ పార్టీలు రెండు కూడా కాన్ఫిడెంట్గా ఉన్నాయి, అభ్యర్థుల ఎంపిక విషయంలో చాలా సమర్థులను ఎంచుకున్నాం అనేది. ఇక ప్రజలు నిర్ణయిస్తారు విజేతలు ఎవరనేది, అది వేచి చూడాల్సిందే.